హాయ్ అండి, welcome back to our channel. చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియో పెడుతున్నాను. ఇది ఏంటి అని చూస్తున్నారా? ఇది కొబ్బరి నూనె. అంటే చెట్టు కాయల నుండి
సొంతంగా తెచ్చు.
సొంతంగా మాకు కాయలు వస్తే వాటిని ఆయిల్ గానుగలో తీయించి తెచ్చామండి. ఈ కొబ్బరి నూనె ప్యూర్ కోకోనట్ ఆయిల్. మనం
ఇదిగోండి, మొత్తం 4 లీటర్ల పైన ఉంది.
ఇప్పుడు ఈ ఆయిల్లో మనం కొన్ని మిక్స్ చేసి ఎప్పుడు మేము ఎవ్రీ టైం ఆయిల్ తయారు చేసుకుంటాము, హెయిర్ ఆయిల్.
చూపిస్తాను.
అది మీకు చూపిద్దామని చెప్పి మధ్యలో గుర్తొచ్చి వీడియో తీస్తున్నాను. మొత్తం ఎన్ని లీటర్స్ ఇది?
4.5 లీటర్లు వచ్చింది.
కాకపోతే
ఇది 2 లీటర్లు పట్టుతుంది, లీటర్న్నర.
లీటర్ బాగు అనుకుంటా.
లీటర్న్నర.
ఇది
అది అందులో వెళ్ళిపోయిద్ది.
చెప్పు.
ఇదిగోండి, ఇది 4.5 లీటర్లు కొబ్బరి నూనె. అది మేము సొంతంగా కొబ్బరితో తీయించుకొని వచ్చాము అక్కడికి వెళ్ళి గానుగ దగ్గర. అయితే ఇదేమో మర్రి, మా ఇంట్లో మర్రి చెట్లు మేము బోన్సాయి మొక్కలు చేసేసాం. ఒక ఆకు వచ్చింది మర్రి ఆకు.
మర్రి ఆకు,
అయితే కరివేపాకు, మర్రాకు, ఇది మందార పూలు ఉంటాయి కదా, అవి వడిలిన తర్వాత అట్లుంచి అవి, మళ్ళీ ఇది మర్రి చెట్టు ఓడలు కొన్ని తీసుకొచ్చాను.
వడలు, ఉసిరి, ఉసిరి సన్నగా వచ్చినాయి.
కొన్ని ఆ చెట్లకే కొన్ని ఓడలు కూడా వచ్చినాయి. ఆ ఓడలు, మళ్ళీ ఉసిరికాయలు, ఎండబెట్టిన ఉసిరికాయలు ఉన్నాయి, అవి కొన్ని వేసాను ముక్కలు. ఈ మర్రాకు, కరివేపాకు, ఓడలు, మందార, ఉసిరి అన్నీ ఎన్ని అయినాయి ఇప్పుడు? 5 రకాలైనవి. ఇవన్నీ కలిపి మెత్తగా మిక్సీ పట్టించా. ఇప్పుడు ఆయిల్లో వేసి కాస్తున్నా. ఇది
ఇంకోసారి మళ్ళీ క్లైమాక్స్లో చెప్తానండి ఏమేమి వేసాము ఇంగ్రీడియంట్స్ డీటెయిల్గా.
అది
ఆయిల్ కాసుకుందాం ఫస్ట్ అయితే.
కానీ ఇది మర్రి ఓడల్లాగా జుట్టు పెరుగుద్దంట, జుట్టు తొందరగా పాడవదు. మాకు హైదరాబాద్ వచ్చినాక మర్రి ఆకు దొరక్క అల్లాడి మేము చాలా జుట్టు అంతా పాడైపోయింది.
ఇప్పుడు ఏం చేయాలి? ముందే వేసేయాలా?
ఇప్పుడు పొయ్యి మీద పెట్టి, పొయ్యి మీద పెట్టి.
ముందే వేసి కాస్తే అయిపోద్ది.
సరే, ఏదో ఒకటి చేద్దాం.
ముందే వేసేస్తున్నామండి, పొంగుతుంది కదా. కొంచెం ఇట్లా పెద్దది వెడల్పు గిన్నె పెట్టుకోవాలి,
పెద్ద గిన్నె కావాలి పొంగకుండా.
లేదంటే పొంగిపోయి మొత్తం పొయ్యి మీదకి వచ్చేస్తుంది. సెగ తగ్గించుకోవాలి.
మాకు సంవత్సరం పాటు వస్తుంది ఇది.
సరే, స్టవ్ ఆన్ చేసుకొని ఈ గిన్నె అట్లా పెట్టేశారండి. ఫస్ట్ అయితే ఫుల్ ఫ్లేమ్లోనే పెట్టేస్తున్నాము. బాగా అది హీట్ ఎక్కిన తర్వాత పొంగు వస్తుంది కదా, అప్పుడు సెగ తగ్గించుకుందాం. అప్పుడు చూపిస్తాం మళ్ళీ మీకు. చూసారా అండి, ఆయిల్ ఇప్పుడే హీట్ ఎక్కింది. ఇంకా బాగా మరగ్గాయాలన్నమాట. ఆ గ్రీనిష్ మొత్తం దాంట్లో దిగాలి ఆయిల్లోకి. కాసేపు ఆగి మళ్ళీ చూస్తాం.
బా, ఎంత మంచి స్మెల్ వస్తుందో.
ఇలా మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ ఉండాలి.
ఇదిగోండి.
ఈ మాత్రం మందాన గిన్నె పెట్టుకోవాలండి, లేకపోతే పొంగిపోద్ది.
అంటే ఇప్పుడు 4.5 లీటర్ ఇది మొత్తం పొడి అంతా కలిపి 1 కిలో పైనే వచ్చింది ఆ పొడి.
ముందే వేసాం కాబట్టి
ఏది మర్రాకులు, మర్రి ఊడలు వేస్తే ఇంకా మంచిదంట.
లేతవి కాడలు ఊడలు.
అన్నీ 2 కుండీల్లో లేతగా బాగానే వచ్చినాయి. అవి కరివేపాకు కూడా చాలా వేసాం. అసలు ఇవి వేస్తే తలకి ఎంత చల్లగా ఉంటుంది. ఇది రాసినప్పుడు మాడంతా ఎంత మంచిదో జుట్టుకి.
భలే ఉడుకుతుంది.
మనం తినే ఫుడ్ ఎట్లా మంచిగా పరిశీలన చేసి వాడుకుంటామో తలకి రాసుకునే నూనె కానీ, మేము షాంపూ కూడా మేము తయారు చేసుకుంటాం ఇంట్లో.
షర్పు షాంపూ
షర్పు కూడా మేము కిట్లు తీసుకొస్తాం.
ఈసారి వీడియోలో పెడతాం.
అవి మీకు ఎక్కడైనా దొరుకుతాయి. ఇది కోటీల్లో దొరుకుతాయి. ఇప్పుడు టోలీ చౌకులు కూడా పెట్టారంటున్నారు. ఆ కిట్లు అమ్ముతారు. అవి తెచ్చుకొని చేసుకుంటే ఇంట్లో షాంపూ ఎంత బాగుంటుందో. ఆయిల్ చూడండి అట్ట లాక్కుంటుంది మొత్తం ఆకులో ఉన్న కలర్ అంతా ఆయిల్.
ఆ గ్రీనిష్ మొత్తం లాగేసుకుంటుంది. అలా తెర్రుతూ ఉంటే మొత్తం
అది లాక్కుంటేనే మన జుట్టు కూడా తొందరగా అంట తెల్లబడదంట. మాకు అది లేకే ఈ కొనుక్కున్న షాంపూలు వాడి ఈ ఆకు దొరక్క చానాళ్ళు జుట్టు అంతా పాడైంది.
అదే
మరి జనాల్లో ఉన్నప్పుడు మేము బాగానే చేసాం ఇది. ఇదిగోండి బాగా తెరిలింది. ఆయిల్ దిగింది చూడండి. ఇట్లా మంచి గ్రీనిష్
ముందుకు రాని, ఇటు రాని, ఇట్లా
మంచి కలర్ వచ్చింది చూడండి నూనె.
ఇదిగోండి ఇలా రావాలి. ఈ గ్రీన్ మొత్తం దిగిపోవాలి. ఒక అరగంట మరగనివ్వాలి. ఎక్కువ ఆయిల్ కదా, ఒక అరగంట సేపు మరగనిచ్చేసి దించుకోవాలి. ఇప్పుడైతే దించుకుందామా?
కాదు
ఇదిగోండి దించి తీసుకొచ్చానా, ఎంత గ్రీనరీగా వస్తుందో చూసారా.
జుట్టుకు పట్టుద్దండి కలరు.
కాసేపు ఆరనివ్వాలండి ఫ్యాన్ కింద, అప్పుడు అదంతా వేడికి లాగేసుకుంటుంది కదా ఆయిల్లో.
మళ్ళీ వడగట్టి ఆరిన తర్వాత బాటిల్లో నింపేటప్పుడు చూపిస్తా. ఇదిగోండి వడగడుతున్నాను ఆయిలు.
రాసుకుంటే చాలా చల్లగా ఉంటుంది.
మాడుకి అదేదో ఆయిల్ ఉంటుంది, అది రాస్తే చల్లగా వస్తుంది.
ఇదివరకు నవరత్న ఆయిల్ వచ్చేది.
నవరత్న ఆయిల్ ఆ టైప్లో ఉంటుంది.
తీసిరా
దీని మీద పెట్టు.
గెరటిది.
చూడండి కలర్ చూడండి, ఈ కలర్ చూడండి, అసలు మంచి ముదురు కలర్ వచ్చింది.
ఇందాక ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది.
ఆరే కొందుకు ఇంకా కలర్ వస్తుంది. ఇది
ఫస్ట్ మీరు ఒక 1 కేజీ హాఫ్ కేజీ తెచ్చుకొని ట్రై చేయండి.
కిలో ఉండాలి, హాఫ్ కేజీ కూడా.
1 కేజీ తెచ్చుకొని కరివేపాకు, మర్రి ఆకులు, ఇంకా మందారాలు వడలు పెట్టేసి బాగా డ్రై అయిపోవాలి. మళ్ళీ ఉసిరికాయలు మొత్తం ఎంత
ఏంటి డ్రై అయిన ఉసిరికాయలు ఉంటాయి కదా
ఒక అర డజన్ సరిపోతాయి కదా కేజీకి.
కిలో. మందార పూలు అందరికీ దొరకవు.
మందార చెట్లు ఇక్కడ బాగానే ఉంటాయి.
సరే దొరికితే వాడండి, లేదు మందార ఇది మర్రి ఆకు అందరికీ దొరకదు, అది కూడా
లేదంటే కరివేపాకును మందార ఆకులే, మందార పువ్వులు వేసుకోవచ్చు.
అవి వేసుకొని కాసుకున్నా చాలు ఉసిరి దొరికితే.
ఏం లేదండి, కరివేపాకు మందార ఆకులు మందార పువ్వులు దొరుకుతాయి కదా మీకు, అవి తెచ్చుకొని చేసుకోండి. మర్రి ఆకులు దొరికితే ట్రై చేయండి. మర్రి చెట్లు మన హైదరాబాద్లో కానీ ఆంధ్రాలో కానీ బాగానే ఉంటాయి, ఎవరి చేతన తెప్పించుకోండి.
అందుబాటులో ఉన్న వాళ్ళ వరకు తెచ్చుకోండి, అందుబాటులో లేని వాళ్ళు కరివేపాకు, మందార ఫ్లవర్సు అవి కాస్త నీడలో వడిలిన తర్వాత ఇట్లా కాసుకుంటే
మంచి స్మెల్ వస్తుంది అసలు.
అది కాగుతుంటేనే వాసన బాగా గుమాయించి కొడుతుంది.
ఇది బాటిల్స్లో ఇలా మనం ఇందాక తీసుకున్నాం కదా, ఈ బాటిల్స్లో ఆరిపోయిన తర్వాత నింపుకొని పెట్టుకొని ఎవ్రీ వీక్ 4 డేస్కి ఒకసారి రాసుకుంటే బెస్ట్.
ఆ బాటిల్స్కి నింపుతాను
వీక్లో ట్వైస్,
2 సార్లు.
వీక్లో రెండు సార్లు రాసుకుంటే అసలు ఎంత బాగుంటుందో ఆయిల్ మాత్రం.
కొబ్బరి నూనె ఉందని కాసా కానీ, లేదంటే మనం ఆవ నూనె, నువ్వుల నూనె రెండు కలిపితే ఇంకాస్త మంచిది తలకి.
నువ్వుల నూనె.
అవి అందుబాటులో ఉన్న అవి అయినా కాసుకోండి మీరు.
అదే అండి, మీకు నచ్చితే
అది గానుగుల దగ్గర తెచ్చింది అయితే మనకి మంచిగా నూనె బాగుంటుంది.
ప్యూర్ కోకోనట్ ఆయిల్ కానీ మీరు ఆవ నూనె కూడా ఇప్పుడు అన్నీ మనకి హైదరాబాద్లో గానుగ నూనెలు కూడా తీస్తున్నారు కాబట్టి అవి తెచ్చుకొని కాసుకొని చూసుకోండి, చాలా మంచిదండి.
దొరుకుతుంది.
ఇదైతే ట్రై చేయండి, మర్చిపోవద్దు. మర్రి ఆకు, కరివేపాకు, మందారాకు, మందార పువ్వులు అండ్ ఉసిరికాయ, డ్రై అయిపోయిన ఉసిరికాయలు.
ఉసిరి అందరికీ ఉసిరి దొరకదు కాబట్టి షాపుల్లో దొరుకుతాయి.
సీజన్ ఇప్పుడు మార్కెట్లో, షాపుల్లో కూడా ఉంటాయి.
షాపుల్లో దొరుకుతాయి, ఆయుర్వేద షాపుల్లో ఉంటాయి.
ఇది మాకు ఫస్ట్ నుంచి ఇదే అలవాటు అండి. ఫస్ట్ నుంచి కాసుకుంటాం, మొదటి నుంచి కూడా మాకు ఇట్లా కాసుకొని రాసుకుంటాం, మాకు బాగానే సెట్ అయింది. మీరు ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.
రాస్తూ ఉంటే సెట్ అయిద్ది ఎవరికైనా.
ఎందుకంటే కెమికల్స్తో కూడుకున్న ఆయిల్స్ ఇప్పుడు రాయటం అంత మంచిది కాదు కాబట్టి ఇది చాలా బెస్ట్. నెక్స్ట్ తర్వాత మీకు షాంపూ ఎట్లా తయారు చేసుకోవాలో, షర్ప్ ఎలా తయారు చేయాలో కూడా వీడియోలు పెడతాము, చూడండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయిల్ ట్రై చేయండి తప్పకుండా.